గంటల్లోనే నలభై ఏడు మిలియన్. హలో అండి, నమస్తే, మీ నాగేంద్ర. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు తగ్గేదెలా అంటుంది. పుష్పరాజుని దాటేసిన మన వీరమల్లు యూట్యూబ్లో నలభై ఏడు మిలియన్తో ట్రెండ్ సెట్ చేస్తుంది. పుష్ప టూ మూవీ ఇరవై నాలుగు గంటల్లో నలభై నాలుగు మిలియన్ వ్యూస్ సాధించింది. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఏడు మిలియన్ వ్యూస్ సాధించింది, రికార్డు చరిత్ర సృష్టించింది. ఇది మన పవన్ కళ్యాణ్ గారి స్టామినా. మన పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క రాజకీయంగా బిజీ, మరో పక్క సినిమా పరంగా బిజీగా ఉన్నారు. ఆయన మన పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా కుమ్మేస్తున్నారు, సినిమా పరంగా కుమ్మేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని చూసి మన యంగ్ జనరేషన్ చాలా నేర్చుకోవాలి. ఆయన ఒక నిమిషం టైం కూడా మన పవన్ కళ్యాణ్ గారు వృధా చేయట్లేదు.